Friends, welcome to Sailu's world. ఈరోజు అయితే ఇక్కడ కనిపిస్తున్న మా బుడ్డి తల్లి కోసం మేము ఫుడ్ ప్రిపేర్ చేస్తాం, చూసేయండి. ముందుగా రైస్ ఒక కేజీ రైస్ తీసుకుంటే దానికి తగ్గట్టు హాఫ్ కేజీ, దానిలో హాఫ్ క్వాంటిటీ మనం తీసుకున్న పప్పులనే ఉండాలన్నమాట. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగపప్పు, బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ టైం చేసేటప్పుడు నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను, మంచిది ఉంటే యాడ్ చేయండి, చలవ చేస్తుంది బేబీకి. అండ్ ఇందులోనే కొంచెం జీరా, వాము, మిరియాలు కూడా యాడ్ చేయాలి. చాలా లో ఫ్లేమ్లోనే మనము నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అది మాడిపోద్ది, లోపల సరిగా వేగదనమాట. రైసు ఇవన్నీ చాలా బాగా వేగాక లాస్ట్లో నేను ఇందులో అయితే ఓట్స్ కూడా యాడ్ చేశాను. అందులో రిచ్ ఫైబర్ ఉంటుంది, బేబీకి బెస్ట్ అని చెప్పి ఓట్స్ కూడా యాడ్ చేశాను. ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా ఆరబెట్టినాక మిల్లుకి ఇచ్చేయడమే. బేబీకి కావాల్సిన ఉగ్గు పిండి తయారవుద్ది. చాలా హెల్దీ అండ్ బలం అనమాట. బయట మనం ఈ సెర్లక్లు ఏవేవో కొంటాం కదా, అందులో షుగర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి కఫం ఎక్కువగా చేస్తుంది, ఊబకాయం ఎక్కువగా వస్తుంది. ఇలాగ ఇంట్లో ఆడించుకున్న ఉక్కిరి పిండే పిల్లలకి బలం అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అంతా చేసే ముందు బియ్యము, పప్పులు అవన్నీ నీట్గా కడిగేసి బాగా ఆరబెట్టుకోవాలి, తరువాతే ఫ్రై చేయాలన్నమాట. Please watch Sailu's world.